Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో మహాశివరాత్రి పర్వదినాన పూజా విధానం ఎలా చేసుకుంటారు అనే విషయాన్ని అయితే నేను చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఈ సంవత్సరంలో శివరాత్రి ఎప్పుడు వచ్చిందంటే 2024 సంవత్సరంలో మార్చి 8వ తేదీన శివరాత్రి వచ్చిందండి, శుక్రవారం రోజున. ఈ వీడియోలో అందుకని మహాశివరాత్రి పూజా విధానం అయితే నేను క్లియర్గా చెప్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. సాధారణంగా ప్రతీ నెల కృష్ణ చతుర్దశి రోజున శివరాత్రి వస్తూనే ఉంటుంది. దీనిని మాస శివరాత్రి అని అంటారండి. ఆ రోజున ఈశ్వరుని ఆలయాల్లో విశేష పూజలు చేయిస్తూ ఉంటారు. అందులో మాఘబహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి పర్వదినం చాలా విశిష్టమైనదని పండితులు అంటున్నారండి. అయితే ఒకసారి పార్వతీదేవి పరమశివుడిని శివరాత్రి గురించి అడుగుతుందటండి. అప్పుడు ఆ మహాశివుడు శివరాత్రి ఉత్సవం అంటే తనకెంతో ఇష్టమని, ఇంకేమీ చేయకుండా ఆ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే తనెంతో సంతోషిస్తానని పార్వతీమాతకి ఆ మహాశివుడైతే చెబుతాడంటండి. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజు పగలంతా నియమ నిష్టలతో ఉపవాసంతో గడిపి రాత్రి 4వ జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తర్వాత పెరుగుతో, ఆ తర్వాత నేతితో, ఆ తర్వాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుందంటండి. మరునాడు బ్రహ్మ విధులకు భోజనం పెట్టి తాను భుజించి శివరాత్రి వ్రతం సమాప్తి చేయాలంటండి. దీనిని మించిన వ్రతం మరొకటి లేదంటూ ఆ పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడంటండి. మామూలుగా అయితే ఏ మాసమైనా కృష్ణపక్ష చతుర్దశిని శివరాత్రిగా భావిస్తారు. కానీ పాల్గొన మాసపు చతుర్థికి ప్రత్యేకమైన మహత్వం ఉంటుంది. అందుకే శివరాత్రిని ఆ రోజున బ్రహ్మాండంగా చేసుకుంటారండి. మహాశివుడు అంటే అందరికీ తెలుసు, కానీ రాత్రి అంటే ప్రత్యేక అర్థం ఒకటి ఉంది, కానీ అది ఎవరికీ తెలియదు కదండి. అదైతే ఇప్పుడు చెప్తాను వినండి. రా అన్నది దానార్థక ధాతు నుండి రాత్రి అయిందంటారు. సుఖాన్ని ప్రదానం చేసేదాన్ని రాత్రి అంటారు. ఋగ్వేద రాత్రి సూక్తం తాలూకు యపమంత్రంలో రాత్రిని ప్రశంసిస్తూ ఇలా చెప్పబడింది. హే రాత్రే, ఆక్లిష్టమైన తపస్సు మా దగ్గరికి రాకుండుగాక. రాత్రి అనే దానికి అర్థం తెలుసుకున్నారు కదండి. ఇక ఇప్పుడు మహాశివరాత్రి పూజా విధానం అయితే చెప్తానండి, తెలుసుకోండి.
మహాశివరాత్రి పర్వదినాన ఉదయం 5 గంటలకే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసి పూజా మందిరమును, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి తోరణాలు, పూజా మందిరానికి ముగ్గులు రకరకాల పుష్పాలతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు బట్టలను ధరించి శివుని పటాలకి, లింగాకార ప్రతిమలకు పసుపు కుంకుమలు పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. మారేడు దళములు, తెల్ల పూలు మాలతో భోలాశంకరుడికి అలంకరించాలి. పొంగలి, బూరెలు, గారెలు, అరటి, జామకాయలను నైవేద్యంగా సమర్పించి నిష్ఠతో పూజించాలి. పూజా సమయంలో శివ అష్టోత్తరము, శివ పంచాక్షరి మంత్రాలను స్తుతిస్తే అష్టైశ్వర్యాలు, మోక్ష మార్గాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా నిష్ఠతో ఉపవాసముండి శివ సహస్రనామములు, శివ పురాణము, శివారాధన పారాయణం చేసేవారికి మరు జన్మంటూ లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజు సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు శివ పరమాత్మ స్తోత్రాలతో ఆయనకు పూజ చేసిన వారికి కైలాసవాసం ప్రాప్తిస్తుందని పండితులు చెబుతున్నారండి. ఈ వీడియోలో మహాశివరాత్రి పూజా విధానము, Mahasivaratri pramukyatha అన్నీ తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ మహాశివుని అనుగ్రహం మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మీపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching అండి. Bye bye.